ఒక దేశాన్ని వణికించింది ఒక రాత్రి. రక్తపు మరకలు రాలిపడ్డాయి ముంబై వీధుల్లో. ఒక సాధారణ పౌరుడిలా దేశంలోకి ప్రవేశించి అమాయకుల ప్రాణాలతో ఆడుకున్నాడతడు. అజ్మల్ కసబ్ ఒక ఉగ్రవాది కాదు, ఒక మానవ మృగం. దేశానికి తలనొప్పిగా మారిన దుర్మార్గుడు. అతని ఉనికి కోట్లాది మంది మనసుల్లో కోపం రగిలించింది. శిక్ష తథ్యమైంది. అతని ఉరితీయాలని తీర్పు వచ్చేసింది. కానీ ఆఖరి క్షణంలో అతను జైలు అధికారులను పిలిపించుకుని ఒక విచిత్రమైన అభ్యర్థన చేశాడు. అదేంటంటే, నాకు రెండు టమోటాలు కావాలని. ఒక ఉగ్రవాది చివరి రోజున టమోటాలు ఎందుకు అడుగుతున్నాడు? ఇది పిచ్చితనమా, ఆకలికై అభ్యర్థన, లేక ఇది కూడా ఒక సంకేతమా? ఈ టొమాటోల వెనక ఉన్న చీకటి కోడ్ ఏంటి? అతని మనసులో అసలు ఏమున్నది? ఏదైనా మతపరమైన ఆచారమా, లేక చివరి ప్రయత్నంగా తన దేశానికి, తన సాంగ్ గ్రూప్ కు ఏదైనా సంకేతమా? సో ఈ వీడియోలో ఈ రెండు టమాటాల వెనక ఉన్న దాగా అసలు రహస్యం మీకు వెల్లడించబోతున్నాను. ఈ వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Please share the video. Welcome to the channel Saradaga Kasepu. పదహారు ఏళ్లు గడిచిన దేశ రాజధాని ఇరవై ఆరు పదకొండు ఆ రోజు జరిగిన దాడి నుంచి ఇంకా పూర్తిగా బయటపడలేదు. ఆ దాడిలో చనిపోయిన వాళ్ళని, పోలీసుల్ని ఎవరూ మర్చిపోలేదు. ఆ భయంకరమైన దాడిలో అజ్మల్ అమీర్ కసీబ్ అనే టెర్రరిస్టు సజీవంగా దొరికాడు. పది మంది టెర్రరిస్టులలో అతను ఒకడు. కసబ్కు ఉరిశిక్ష వేశారు. ఉరి తీయడానికి ముందు అతను టమోటాలు కావాలని అడిగాడు. అసలు అతను అలా ఎందుకు చేశాడో తెలుసుకుందాం. జుహు చౌపాటి దగ్గర కసబ్ అరెస్ట్ అయ్యాడు. ముంబై దాడి జరిగిన మరుసటి రోజు కసబ్ను జుహు చౌపాటి దగ్గర అరెస్ట్ చేశారు. చట్ట విరుద్ధ కార్యకలాపాల నిరోధక చట్టం, ఆయుధ చట్టం, పేలుడు పదార్థాల చట్టం, దేశానికి వ్యతిరేకంగా యుద్ధం చేయడం, ఇలా అనేక ఇతర చట్టాలు కింద అతనిపై కేసు పెట్టారు. రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల పది వరకు ఈ కేసును ప్రత్యేక కోర్టులో విచారించారు. ఆ తర్వాత మే మూడున కోర్టు తీర్పు చెబుతూ అజ్మల్ కసబ్ను ముంబై ఉగ్రదాడులకు పాల్పడేందుకు దోషిగా నిర్దేశించింది. మే ఆరున మరణశిక్ష విధించింది. కసబ్ దయా దాఖలాకు విజ్ఞప్తి చేశాడు, కానీ అది రిజెక్ట్ చేశారు. నాలుగు సంవత్సరాల న్యాయ ప్రక్రియ తర్వాత చివరకు రెండు వేల పన్నెండు నవంబర్ ఇరవై ఒకటిన ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకి పూణేలోని ఎరవాడ జైల్లో ఉరితీశారు. ఉరి తీయడానికి ముందు కసబ్ చివరి మాటలు, అల్లా ప్రమాణం, ఇలాంటి తప్పు మళ్లీ జరగదని దేవుడా నన్ను క్షమించు అని చెప్పాడు. చనిపోయే ముందు కసబ్ రెండు టమోటాలు అసలు ఎందుకు అడిగాడు? ఉరిశిక్ష గురించి మంగళవారం ఒకరోజు ముందు సమాచారం ఇచ్చారు కసబ్. ఆ తర్వాత అతను సైలెంట్ గా ఉన్నాడు. ఉదయం ఆరు గంటలకు నిద్రలేచిన తర్వాత అతను మొదట నమాజ్ చేశాడు. తరువాత జైలు అధికారులకు రెండు టమోటాలు కావాలని అడిగాడు. అతను టమోటాలు అసలు ఎందుకు అడిగాడో తెలియదు, కానీ అతను చనిపోయే ముందు రెండు టమోటాలు అడిగాడనేది మాత్రం నిశ్చయగా నిజం. జైలు అధికారులు అతనికి ఒక బుట్ట టమోటాలు తెచ్చి ఇచ్చారు. అతను రెండు టమోటాలు మాత్రమే తీసుకుని వాటిలో ఒకటి మాత్రమే తిన్నాడు. కానీ అతను అలా ఎందుకు చేశాడన్న రహస్యం అతనితోనే ముగిసిపోయింది. ఇప్పటి వరకు ఎవ్వరికీ తెలియలేదు. కానీ రీసెంట్ గా జరిగిన ఒక అన్వేషణలో ఆ కసబ్ ముందు రోజు ఒక జైలు అధికారితో మాట్లాడాడు. సో ఈ రెండు టమాటాల గురించి చెప్పినప్పుడు జైలు అధికారి కసబ్ ను అడిగారంట, ఎందుకు మీరు రెండు టమాటాల గురించి అడుగుతున్నావయ్యా అని అడిగితే అతను, అది నా చిన్ననాటి అలవాటు. పాకిస్తాన్ లో ఉన్నప్పుడు నా తల్లి వండిన వంటల్లో టమాటాలు ఉండేవి. ప్రత్యేకంగా టమాటా కర్రీలోనూ అతడి ఇష్టమైన రుచి ఆ చుక్కలాగా కలిపిన చేదు తీపి పులుపులా ఉండేది. ఆఖరి క్షణాల్లో ఒక మనిషి తన జీవితాన్ని ఫ్లాష్ బ్యాక్ లా తిరిగేసుకుంటాడు. తను వదిలిపెట్టిన భావోద్వేగాలను గుర్తు చేసుకుంటాడు. కసబ్ కూడా అదే చేశాడు. ఆ రెండు టమాటాలు ఆఖరిసారి తల్లి చేసిన వంటను గుర్తు చేసుకునే ప్రయత్నం. సో తను చేసిన ద్రోహం ఈ భారతదేశం ఎప్పుడూ మరవదు. అలాంటి దేశద్రోహికి జరగాల్సిన శిక్ష అయితే జరిగింది. అనేక మంది ఖైదీలు తమ చివరి భోజనంగా ఎప్పటికప్పుడు తల్లిని, ఊరిని, బాల్యాన్ని గుర్తు చేసే వంటకాలు కోరుకుంటారు. అతడి నేరాలు చాలానే ఉన్నాయి. చివరి క్షణాల్లో అతను మనిషిలాగా అనిపించాడు వాళ్ళకి. అందుకనే టమాటాలు అరేంజ్ చేశామని ఆ జైలు అధికారులు చెప్పారు. రెండు సాధారణ టమాటాలు ఒక మానవ మృగాన్ని మానవత్వపు చివరి స్పర్శకు అందించాయి. ఇది కసబ్ కథలోని చివరి పేజీ. చూసారు కదా ఫ్రెండ్స్, మన ఇండియన్స్ ఎంతటి టెర్రరిస్ట్ కైనా చివరి కోరిక నెరవేర్చడంలో ఎప్పుడూ ముందుంటారు. జై ఇండియన్, జై హిందుస్థాన్, జై భారత్. ఈ వీడియో చేసిన కాంట్రవర్సీ గురించి కాదండి. సో ఎవరికి తెలియని నిజం చెప్పడానికి చేసిన వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Please support us. Thank you.